ఈ యూటిలిటీస్ అంతా కూడా అరవై రెండు వేల ఇరవై ఆరు కోట్ల రూపాయలు పద్దెనిమిది పంతొమ్మిదిలో ఉంటే అది ఈరోజు ఒక లక్ష పన్నెండు వేల నాలుగు వందల ఇరవై రెండు కోట్లు ఇరవై మూడు ఇరవై నాలుగు పెరిగింది. అంటే మొత్తం పెంచింది మీరు చూస్తే నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు పెరిగింది, డెబ్బై తొమ్మిది పర్సెంట్ అన్ని యూటిలిటీస్ కలిపి. క్యాపెక్స్ లోన్స్ ఇంక్రీజ్డ్ అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీరు చూస్తే ఇందులో ముప్పై ఆరు వేల ఏడు వందల డెబ్బై రెండు నుంచి నలభై ఆరు వేల మూడు వందల ఎనభై కోట్లు పెరిగింది ఫైవ్ ఇయర్స్ లో. OPEX operation, this is very important, ఇరవై ఆరు వేల ముప్పై నాలుగు కోట్ల నుంచి అరవై ఆరు వేల నలభై రెండు కోట్లు పెరిగిపోయింది. అంటే దగ్గర దగ్గర నలభై వేల కోట్ల రూపాయలు ఆపరేషనల్ ఎక్స్పెండిచర్ పెరిగింది. అదే మరి ఇంకొక పక్కన short term borrowings at higher interest rate eleven point one one percent తీసుకొచ్చారు. దీనివల్ల అడిషనల్ బర్డను పదివేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్లు షార్ట్ టర్మ్ లోన్స్ మీద లాస్ట్ ఫైవ్ ఇయర్స్ పడింది. అంటే టోటల్ లోన్స్ ఇంక్రీజ్డ్ బై మొత్తం ఎలక్ట్రిసిటీ బోర్డులో యాభై వేల కోట్లు. ఈ యాభై వేల కోట్లు ప్లస్ ముప్పై రెండు వేల కోట్లు సంవత్సరం భారం. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి, ఎంత భారం వేశారనే దీనికి ఎగ్జాంపుల్ ఇది. నెక్స్ట్.